దొంగలు ఎలా వస్తారంటే ఈ బ్లాక్ కలర్ ఉంది కదా, మీకు కనిపిస్తుంది చూడండి. Hey guys, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ వీడియో వచ్చేసి ఏంటంటే anchor గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇప్పుడు. సో anchor అనేది ఎలా లోవర్ చేస్తారు, ఎలాంటి ప్రాసెస్ ఉంటుంది అనేసి ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. సో ఫస్ట్ వచ్చేసి ఏంటంటే మీకు విండ్లెస్ చూపిస్తాను అనమాట. చూడండి, దీన్ని విండ్లెస్ అంటారు, మొత్తాన్ని దీన్ని విండ్లెస్ అంటారు అనమాట. సో ఫస్ట్ నుంచి మనం స్టార్ట్ చేద్దాం. ఎక్కడి నుంచి అంటే దాని లివర్ నుంచి అనమాట మనం ఫస్ట్ ఆపరేట్ చేసేది. సో ఫస్ట్ ఎప్పుడు కూడాను మనం ఒకటి చూసుకోవాలి. ఇక్కడ చూస్తే ఇక్కడ మూరింగ్ ఇంకా విండ్లెస్ అని ఉంది, మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఇది మూరింగ్ ఇంకా విండ్లెస్. ఇప్పుడు ఇది మూరింగ్ లో ఉంది, మనం mooring operation కోసం ఇలా అనమాట. ఇప్పుడు విండ్లెస్ కావాలంటే ఇలా తిప్పి చూస్తున్నారు కదా, ఇదనమాట. సో అది విండ్లెస్, ఇది వచ్చేసి లివర్ అనమాట. సో మీకు తెలిసిందే లివర్ అనేది. సో ఇది వచ్చేసి బ్రేక్. ఇంకా అలానే ఇది ఎంగేజ్ చేయడానికి అనమాట, ఎంగేజ్ చేయడానికి గేర్ అవుట్ గేర్ ఇన్ చేయడానికి అనమాట. ఇది గేరింగ్ చేస్తే ఈ రెండు ఉన్నాయి కదా, ఈ రెండు అని ఇందులోకి వెళ్ళిపోతాయి అనమాట. సో దీనికి జాయింట్ అవుతుంది, జాయింట్ అయ్యే విండ్లెస్ కూడా కనెక్ట్ అయ్యి ఉంటుంది అనమాట. ఇదేమో విండ్లెస్ పార్ట్, ఇదేమో డ్రమ్స్ అనమాట. మొత్తం వించెస్ అన్నిటికీ ఎంగేజ్ చేయడానికి, డిసెంగేజ్ చేయడానికి. సో అలానే anchor చైన్. సో అలానే ఇంకా ముందు ఫార్వర్డ్కి వెళ్దాం. సో అదే అనమాట. ఇప్పుడు ఎక్కడికైతే ఆఫ్టర్ మొత్తం దీనికి ఆపరేట్ చేయడానికి మాత్రం ఇవే మాత్రం ఉన్నాయి. సో దానికి ముఖ్యంగా ఏంటంటే మనకి హైడ్రాలిక్ పవర్ కావాలి. సో హైడ్రాలిక్ పవర్ వచ్చేసి స్టీరింగ్ గేర్ రూమ్ లో ఉంటుంది. సో కొన్ని కొన్ని షిప్లలో అయితే ఇలా డెక్ పైన కూడా ఉంటాయి హైడ్రాలిక్ పవర్ అనేది ఆన్ చేయడానికి. సో ఈ షిప్లో మాత్రం స్టీరింగ్ గేర్ రూమ్ లో ఉంది. మీకు అది కూడా చూపిస్తాను ఎక్కడ ఉందని కూడా. సో ఇప్పుడు వచ్చేసి ఇది చూస్తున్నారు కదా, ఇది స్పర్లింగ్ పైప్ కవర్ అంటారు దీన్ని, స్పర్లింగ్ పైప్ అనమాట. ఇప్పుడు చైన్ లో ఒకరిలోకి వెళ్తుంది కదా చైన్ అంతాను అది అనమాట. ఇప్పుడు మనం ముందుకు వెళ్దాం, ముందున ఏమో ఉన్నాయనేసి మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ మీరు చూసుకుంటే చూస్తున్నారు కదా, మనం సేలింగ్ లో మనం ఎప్పుడు కూడా సేలింగ్ లో ఉన్నప్పుడు ఇది కవర్ చేయాలన్నమాట. ఇది కవర్ చేయాలి, ఎందుకంటే వాటర్ అనేది వెళ్ళిపోతుంది. సో దాని తర్వాత ఏంటంటే ఇక్కడ ఇది చూస్తున్నారు కదా, ఇది బౌ స్టాపర్ అంటారు, దీన్ని పిన్ అనమాట. ఇది పైకి రాకుండా ఉండడానికి దీని సేఫ్టీ అనమాట పిన్. సో బౌ స్టాపర్ అనేది ఏంటంటే ఇది ఉంది కదండి, ఇదనమాట. ఇది కిందకి లాగితే ఇది పైకి వచ్చేస్తుంది. సో anchor లాషింగ్ ఎలా చేయాలనేసి మీకు అయితే చూపించాను ఆల్రెడీ. anchor లాషింగ్ తీసుకోవాలనేసి ఆల్రెడీ మీకు చెప్పాను, ఒక షార్ట్ వీడియోలో చెప్పాను అనమాట. సో ఇప్పుడు కూడా మీకు చెప్తాను.
సో ఇక్కడ చూస్తే ఇక్కడ షాక్లు ఉంది. సో అలానే ఇక్కడ టర్న్ బకిల్ అనమాట. టర్న్ బకిల్ అనేది కనెక్ట్ చేస్తారు. ఇవి దేనికి ఇచ్చారంటే ఇవి కూడా సో అవి కూడాను సేఫ్టీ అనమాట. ఇప్పుడు కొన్ని కొన్ని ప్రదేశాల్లో దొంగలు ఎలా వస్తారంటే anchor పట్టుకొని anchor పైన anchor త్రూ వస్తారనమాట. anchor పట్టుకుని అలా ఎక్కుతూ ఉంటారు. సో అందువల్ల అది కూడా కవర్ చేయాలి. దాన్ని హౌస్ పైప్ కవర్ అనమాట. హౌస్ పైప్ కవర్ కూడా మీకు చూపిస్తాను ఎలా ఉంటుందని. సో ఇదే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది టర్న్ బకిల్ లాషింగ్ అనమాట. దానికోసం ఈ బ్లాక్ కలర్ ఉంది కదా, ఈ చైన్ లో కవర్ అనమాట. పోర్ట్ అండ్ స్టార్బోర్డ్ కి ఇది పోర్ట్ సైడ్ అటువైపు ఉంది, స్టార్బోర్డ్ సైడ్. సో అది కూడా అప్పుడప్పుడు మనం సౌండింగ్స్ తీయాలి, ఎందుకంటే వాటర్ అనేది ఉందో లేదో అనేసి చెక్ చేయాలి వస్తుంది అనమాట. అది కాస్త విండ్ ఫోర్స్ ఎక్కువగా ఉంది, అందువల్ల ఇలా మాట్లాడుతున్నాను. బాగా వస్తుందో లేదో మాటలు తెలియట్లేదు, లేకపోతే మళ్ళీ వాయిస్ ఓవర్ చేయాలన్నమాట. సో ఇంకా అలానే ఏంటంటే ఇప్పుడు గేర్ ఉంటుంది కదా, ఇప్పుడు విండ్లెస్ గేర్. సో అది మీకు చూపిస్తాను. దానికి ఎప్పుడు కూడా గ్రీజింగ్ అనేది చేయాలి. సో ఇప్పుడు ఇదనమాట దాని డోర్, ఇది హ్యాచ్ అనమాట. ఇక్కడ చూస్తే మీకు కనిపిస్తుంది చూడండి. సో అది ఎప్పుడు కూడా ఇది గ్రీజ్ అయితే ఉండాలి అన్నమాట. గ్రీజ్ అయితే పెడుతూనే ఉండాలి, ఎందుకంటే అది మీకు తెలిసిందే స్మూత్గా మూవ్ అవుతుంది, లేదంటే ఎక్కువ సౌండ్ వస్తుంది. సో అలానే anchor ఫ్లాగ్ అనమాట. anchor ఫ్లాగ్ అనేది ఎలా ఉంటుంది, ఈ స్టిక్ అనమాట. ఈ స్టిక్ అనేది అక్కడ చైన్ మధ్యలో పెడతారు. సో చైన్ మధ్యలో ఎందుకు పెడతారంటే ఆ డ్రాగింగ్ అలాంటి అయినప్పుడు సో షిప్ అనేది అంటే anchor ఏడ్చడం అనమాట, డ్రాగింగ్ అంటే. సో అందువల్ల మనకు తెలుస్తుంది అనమాట. ఒకవేళ అలా డ్రాగ్ అయితే మాత్రం మనకు అది వంగిపోవడం, లేదంటే పడిపోవడం, దాని అది ఇరిగిపోవడం ఏదో ఒకటి జరుగుతుంది. సో అందువల్ల దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది అనమాట. దూరంలో ఉన్నా సరే ఫ్లాగ్ లేకపోతే మన anchor అనేది డ్రాగ్ అవుతుంది అనేసి మనం అర్థం చేసుకోవచ్చు. సో ఇప్పుడు అలానే మీకు anchor బాల్ అనమాట. anchor బాల్ ఎలా ఉంటుందో చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఈ anchor బాల్ అనమాట. ఇది ఫోర్ మాస్టర్లను హాయిస్ట్ చేయాలి. సో అలానే హోస్ పైప్ కవర్ అని చెప్పాను కదా, ఇవే హోస్ పైప్ కవర్స్,
जी सर, मैंने कुछ व्हाट्सएप भेजे हैं, जस्ट चेक करके बताना है।
ఇవే అనమాట. హోస్ పైప్ కవర్స్ అంటారు దీన్ని.
Yes sir.
మొత్తం 4 ఉన్నాయి, రెండు రెండు పడతాయి అనమాట. సో అందువల్ల 4 ఇచ్చారు. ఇక్కడ చూస్తే మీకు ఆల్రెడీ ఒక సింబల్ అని కనిపిస్తుంది. ఇది పోర్ట్ సైడ్కి ఇచ్చారన్నమాట, పోర్ట్ సైడ్ ఫార్వర్డ్ అన్నమాట ఇది. సో అలానే పోర్ట్ సైడ్ ఆఫ్ట్. సో అలానే ఇక్కడ starboard side aft, starboard side forward. So ఇక్కడ ఆల్రెడీ సపరేట్ సపరేట్గా దానిపైన స్టెన్సిల్ చేసి మరి ఇచ్చారన్నమాట వెల్డింగ్ది.
ఇది anchor సంబంధించింది అదే అన్నమాట. ఇంకా లాంగ్గా వీడియో అయితే పెట్టాలనుకోవట్లేదు. సో అది I hope మీకు అర్థమైపోయి ఉంటుంది. సో ఒకవేళ అర్థం కాకపోతే నాకు కామెంట్ అయితే చేయండి, ఇంకా బాగా వీడియో తీయడానికి అయితే ట్రై చేస్తాను. సో అది ఇంకేం లేదనమాట anchor కోసం చెప్పడానికి. సో let go చేయాలంటే ఏంటంటే మనం గేర్ అవుట్ చేసి బ్రేక్ అనేది రిలీజ్ చేయాలన్నమాట. సో let go చేసిన ఎప్పుడు కూడా బ్రేక్ ద్వారానే let go చేస్తారు. సో నార్మల్గా వించ్ ద్వారా లోవర్ చేయాలనుకుంటే మనం ఎంగేజ్ చేసి బ్రేక్ అనేది లోవర్ చేసి, సో లివర్ కంట్రోల్ ద్వారా మనం లోవర్ చేయాల్సి వస్తుంది. సో ఎప్పుడు కూడా let go అనేది వెంటనే చేశారన్నమాట. వాటర్ లెవెల్ వరకు తెచ్చి దాని తర్వాత let go చేస్తారు.